ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అనేది ఏంటి అంటే నోరు సరిగ్గా తెరవలేకపోతారు. అంటే చుట్టూండే ఫైబర్స్ అన్ని గట్టిగా అయిపోయి వాళ్ళు గాలి ఊదాలంటే కూడా, ఇప్పుడు మనం చూడండి ఇట్లా గాలి ఊద్దాం అనుకున్నప్పుడు అన్నప్పుడు మనది ఇలా ఉబ్బుతుంది కదా. ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఉండే వాళ్ళకి ఇలా ఉబ్బలేరు. వాళ్ళు కనీసం ఇప్పుడు జనరల్గా అందరికి పానీపూరి అంటే ఇష్టం ఉంటుంది కదా. ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ ఉండేవాళ్ళు అది ఉందా లేదా చెక్ చేసుకోవాలంటే మీరు ఫుల్ పానీపూరి తినగలుగుతారో లేదో ఒక చిన్న టెస్ట్ చేసుకోండి. సింపుల్గా చెప్తున్నాను, this is very easy. Okay, and నోట్లో మీరు చూసుకున్నట్టయితే ఎక్కడైనా వైట్ ప్యాచెస్ ఉన్నాయా లేదా ఎక్కడైనా గట్టిగా అయిపోయిందా, నొప్పి లేదు కానీ గట్టిగా ఉన్నది, పన్ను ఊగుతున్నది అంటే అది గన్ షాట్ క్యాన్సరే. నోట్లో ఎక్కడ వచ్చినా, లంగ్ క్యాన్సర్ వచ్చినా, లేకపోతే సర్వైకల్ క్యాన్సర్ వచ్చినా, లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినా అక్కడ కనబడేదానికంటే ముందు ఫస్ట్ ఓరల్ క్యావిటీలో దానికి సంబంధించిన సెల్స్ అనేటివి డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడండి. At least once in six months ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ దాటింది అంటే మీరు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయించుకోండి. అంటే నోటి ఉమ్ము నుంచి కూడా వాళ్ళ క్యాన్సర్ వస్తుందా లేదా చెక్ చేసే డివైజెస్ వచ్చినాయని విన్నాను. I'm very happy for that. ఫ్యూచర్లో ఇంకా డయాగ్నోస్టిక్స్ చాలా వస్తున్నాయి. ప్రాబ్లం వచ్చిన తర్వాత మన లైఫ్ని ఎండ్ చేసుకునే దానికంటే ప్రాబ్లం రాకముందు జాగ్రత్త పడి మనకు.